హాయ్ ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు విహెచ్ ఫార్మా ఛానల్ ఫ్రెండ్స్ ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో ముందు సబ్స్క్రైబ్ చేయండి సబ్స్క్రైబ్ నేను ఎందుకంటే చేయమనేది కొత్త వీడియోలు ఏమైనా మనం అప్లోడ్ చేస్తే ఫస్ట్గా మీకు రావటం అనేది జరుగుతుంది సో దాని గురించి సబ్స్క్రైబ్ చేయమంటున్నాను అదేవిధంగా లైక్ చేయండి కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం అశ్విని నక్షత్రం నడుస్తుంది సో అదేవిధంగా బహుళపక్షం నడుస్తుంది ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం అశ్విని నక్షత్రం నడుస్తుంది సో అదేవిధంగా బహుళపక్షం నడుస్తుంది సో ఈరోజు వినయ్ కలర్స్ అదేవిధంగా లాసాయ్ కలర్ చూద్దాం అశ్విని నక్షత్రంలో వినయ్ కలర్స్ అదేవిధంగా లాసాయి కలర్ చూద్దాం ఫ్రెండ్స్ ముందుగా వినయ్ కలర్ చూసినట్లయితే నెమలి నెమలి కాకి గౌడు వినయ్ కలర్ చూసినట్లయితే నెమలి నెమలి కాకి గౌడు సో ఫ్రెండ్స్ వినయ్ కలర్స్ ఈ విధంగా ఉన్నాయి అదే విధంగా లాసాయ్ కలర్ చూసినట్లయితే డేగా కోడి కోడి పింగళ లాసయ్ కలర్ చూసినట్లయితే డేగ కోడి కోడి పింగళ సో ఫ్రెండ్స్ లాసాయ్ కలర్స్ ఈ విధంగా ఉన్నాయి అదేవిధంగా మనకి నక్షత్రంలో అశ్విని నక్షత్రంలో వినయ్ కలర్స్ అదేవిధంగా లాసాయ్ కలర్స్ ఈ విధంగా ఉన్నాయి అదేవిధంగా మనకి రోజుకొచ్చి ఐదు జాములనే నడుస్తాయి సో జాముల ప్రకారం ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్ జాముల ప్రకారం చూసినట్లయితే మొదటి జాము ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు ఈ జామ్ అనేది నడుస్తుంది మొదటి జాము ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు ఈ జామ్ అనేది నడుస్తుంది సో జామ్ ప్రకారం చూసినట్లయితే నెమలి రాజ్యం కాకి గమనం పింగళ నిద్ర డ్యాగ నిద్ర కోడి లాసు సో ఫ్రెండ్స్ మొదటి జామ్ ప్రకారం చూసినట్లయితే నెమలి రాజ్యం కాకి గమనం పింగళ నిద్ర డ్యాగ్ నిద్ర కోడి లాసు సో ఫ్రెండ్స్ మొదటి జామ్ ప్రకారం ఈ విధంగా నడుస్తుంది అదే విధంగా రెండవ జాము చూసినట్లయితే రెండవ జాము చూసినట్లయితే ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు ఈ జామ్ అనేది నడుస్తుంది రెండవ జాము ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు ఈ జామ్ అనేది నడుస్తుంది సో జామ్ ప్రకారం చూసినట్లయితే డేగ రాజ్యం పింగళ రాజ్యం కాకి భోజనం నెమలి గమనం కోడి నిద్ర సో ఫ్రెండ్స్ రెండో జామ్ ప్రకారం చూసినట్లయితే డే రాజ్యం పింగళ రాజ్యం కాకి భోజనం నెమలి గమనం కోడి నిద్ర సో ఫ్రెండ్స్ రెండో జామ్ ప్రకారం ఈ విధంగా నడుస్తుంది అదేవిధంగా మూడవ జాము చూసినట్లయితే మూడవ జాము చూసినట్లయితే ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు ఈ జామ్ అనేది నడుస్తుంది మూడవ జాము ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు ఈ జామ్ అనేది నడుస్తుంది సో జామ్ ప్రకారం చూసినట్లయితే కోడి రాజ్యం నెమలి భోజనం పింగళ గమనం డేగ గమనం కాకి లాసు సో ఫ్రెండ్స్ మూడవ జామ్ ప్రకారం చూసినట్లయితే కోడి రాజ్యం నెమలి భోజనం పింగళ గమనం డేగ గమనం కాకి లాసు సో ఫ్రెండ్స్ మూడవ జామ్ ప్రకారం ఈ విధంగా నడుస్తుంది అదేవిధంగా నాలుగవ జాము చూసినట్లయితే నాలుగవ జాము చూసినట్లయితే మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఈ అనేది నడుస్తుంది నాలుగవ జామ్ ప్రకారం చూసినట్లయితే మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఈ అనేది నడుస్తుంది సో జామ్ ప్రకారం చూసినట్లయితే డ్యాగ భోజనం పింగళ భోజనం కోడి గమనం కాకి నిద్ర నెమలి లాసు సో ఫ్రెండ్స్ నాలుగో జామ్ ప్రకారం చూసినట్లయితే డాగ భోజనం పింగళ భోజనం కోడి గమనం కాకి నిద్ర నెమలి లాసు సో ఫ్రెండ్స్ నాలుగో జామ్ ప్రకారం ఈ విధంగా నడుస్తుంది అదేవిధంగా ఐదవ జాము చూసినట్లయితే ఐదవ జాము చూసినట్లయితే మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు ఈ జాము అది నడుస్తుంది ఐదవ జాము మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు ఈ జాము ఇది నడుస్తుంది సో జామ్ ప్రకారం చూసినట్లయితే కాకి రాజ్యం కోడి భోజనం నెమలి నిద్ర డేగలాసు పింగల లాసు సో ఫ్రెండ్స్ ఐదో జామ్ ప్రకారం చూసినట్లయితే కాకి రాజ్యం కోడి భోజనం నెమలి నిద్ర డేగలాసు పింగల లాసు సో ఫ్రెండ్స్ ఐదో జామ్ ప్రకారం ఈ విధంగా నడుస్తుంది అదేవిధంగా అనేది టైమింగ్ కరెక్ట్గా చూడండి మొదటి జాము రెండవ జాము మూడవ జాము నాలుగవ జాము ఐదవ జాము జాములు అనేది టైమింగ్ కరెక్ట్గా చూడండి అదేవిధంగా నక్షత్రం టైమింగ్ కూడా కరెక్ట్గా గమనియండి